అందరికీ నమస్కారం. నేను మీ రత్నం. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సుపరిపాలన, దానిలో భాగంగా అనేకమైనటువంటి కార్యక్రమాలు, చాలా మంచి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా జనరంజక పాలన అంటూ ముందుకు సాగుతున్నటువంటి ఇలాంటి తరుణాల్లో కొన్ని అక్కడక్కడ రాష్ట్రంలో అపశృతులు జరుగుతూ ఉన్నాయి. అవి కూడా లేకుండా చూసుకుంటే ఇంకా బాగుంటుందనేది ప్రజల అభిప్రాయం. ఎందుకు చెప్తున్నానంటే మన మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారు వారు గతంలో చెప్పినటువంటి మాటకు ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితులకు అసలు ఎక్కడా కూడా పొంతం లేకుండా పోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీకు మచ్చుకకు కొన్ని చూపిస్తాను. ఈ రాష్ట్ర వ్యాప్తంగా నడుస్తున్నటువంటి నిత్యావసర వస్తువులు అంటే రేషన్ సరుకులు, అవి మొన్నటిదాకా అంటే గత నెల దాకా గడిచినటువంటి నెల వరకు కూడా బియ్యం ప్లస్ పంచదార మాత్రమే అందుబాటులో ఉండేవి. ఈ నెల నుంచి కొన్ని వాటికి జత చేసి ఇవ్వటం అనేది జరుగుతూ ఉందని చెప్పేసి మంత్రివర్యులు తెలియచేయటం జరిగింది. మంత్రివర్యులు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానివ్వండి, వారి కింది స్థాయిలో ఉన్నటువంటి నాయకులు కానివ్వండి, ప్రతి ఒక్కరూ కూడా మంత్రి గారు చెప్పినటువంటి మాటల్ని తూచా తప్పకుండా వారు కూడా చెప్పడం అనేది జరుగుతూ ఉంది. కానీ ఇక్కడ పరిస్థితులు దానికి భిన్నంగా ఉన్నాయి. అంటే వాళ్ళకి సరైన సమయానికి మరి చెప్తూ ఉన్నటువంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో అవి అందకనా, లేకుంటే అది ఉన్నా కానీ అందుబాటులో లేక, లేకపోతే ఇవ్వట్లేదా అనేది స్పష్టంగా అనేది తెలియటం లేదు. దానికి కొద్దిగా అధికారులు అనేది కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలని వచ్చేటువంటి లబ్ధిదారులు అంటే రేషన్ కోసం వచ్చేటువంటి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అడగటం అనేది జరుగుతూ ఉంది. ఇప్పుడు గతంలో కంటే ఇప్పుడు ఈ నెల నుంచి అందుబాటులోకి కొన్ని వస్తువులు తీసుకొస్తూ ఉన్నారు మంత్రి గారు. ఒకటి రాగులు, రెండు కందిపప్పు, మూడు నూనె ప్యాకెట్లు, ఇవి కూడా కలిపి ప్రతి నెల ఇక్కడి నుంచి అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పేసి అన్నారు. కానీ ఎక్కడ ఈ నెల ఎక్కడ కూడా ఇస్తున్నట్టుగా దాఖలాలు లేవు. అంటే అందుబాటులో లేకుంటే ఆ స్టాకు సరైన సమయానికి ఇక్కడున్నటువంటి వాళ్ళకి అందకనో ఏమో తెలియదు. కానీ ప్రతి ఒక్క రేషన్ డిపోలలో ఇదే విధంగా ఉంది. తర్వాత ఇంకొంత మేరకు సుపరిపాలన అందిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, అలాగే మన మంత్రివర్యులు లోకేష్ గారు కానివ్వండి, కొన్ని విషయాల్లో తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే పరిపాలనా సౌలభ్యం సక్రమంగా సాగుతూ ఉన్నప్పుడు 100 మందికి మంచి జరిగే దగ్గర ఒక 10 మందికి, అదే 1000 మందికి అన్యాయం జరుగుతూ ఉంటుంది, కాదంటలేదు. ఆ 100 మంది మేలు జరుగుద్ది కాబట్టి ప్రభుత్వం అనేది కూడా ఆ విధంగా ముందుకు సాగిపోవడానికి అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ డీలర్లు, రేషన్ డీలర్లు ఎవరైతే ఉన్నారో వారు మరీ దారుణంగా తయారవుతూ ఉన్నారు. ప్రతి ఒక్క ఏరియాలో, రాష్ట్ర వ్యాప్తంగా, ఒక జిల్లాని కాదు, ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో ఇదే పరిస్థితి కనబడుతూ ఉంది. రేషన్ డీలర్లు వాళ్ళు ఆ షాపులు తీయటం అనేది తక్కువ శాతం టైం కేటాయిస్తున్నారు. ఒకవేళ తీసినా తక్కువ శాతం టైం కేటాయిస్తున్నారు. అసలు పూర్తిగా కొన్ని రోజుల వరకు కూడా అందుబాటులో ఉండకుండా కనీసం తాళాలు వేసే ఉంటున్నాయి ఎప్పుడు పట్టినా కానీ. అదొకటి చూసుకోవాలి. తర్వాత కొంతమంది ఏం చేస్తున్నారంటే రేషన్ డీలర్లు తంబేసే మిషన్ ఉంటుంది కదా, అది తీసుకొని డైరెక్ట్గా ఇళ్ళ చుట్టూ తిరుగుతూ ఉన్నారు. తిరిగి మీకు రేషన్ అందుబాటులో ఉండకపోవచ్చు, మేబీ మీకు డబ్బులు ఇస్తామని చెప్పేసి కూడా కొంతమంది తిరుగుతూ ఉన్నారు. అలాంటివి కూడా లేకుండా చూసుకుంటే ఇంకా ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచి కార్యక్రమాలకు ఎటువంటి ఆటంకం లేకుండా ఉంటుందనేది ప్రజల అభిప్రాయం. ఎందుకంటే మా దృష్టికి వచ్చినటువంటి ప్రజలు చాలామంది వరకు చెప్తూ ఉన్నది ఇదే. అవి కూడా లేకుండా చూసుకుంటే కింది స్థాయిలో ఉన్నటువంటి అధికారులు కూడా ఈ విషయంపై తగు చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా ప్రజల తరఫున మీకు తెలియచేయడం జరుగుతూ ఉంది. Thank you, thank you very much.